నమస్తే, welcome to KK news. నేను శ్రీదేవి. ambati rambabu గురించి తెలియని వారు ఉండరు. అయితే అతను ఏదో మంచి పనులు చేసి సుపరిచితం కాదు, వివాదాస్పదుడిగానే ప్రజలు గుర్తించగలిగారు. ఇక ఆయనకు సంబంధించి మీడియాలో ఉన్న వివాదాలు అన్ని ఇన్ని కావు. ఒక మహిళతో సరస సంభాషణలకు సంబంధించి ఆడియో తెలుగునాట బహుళ ప్రాచుర్యం పొందింది. రాజకీయంగా కూడా తరచూ ఆయన చేసే వ్యాఖ్యలు, వ్యవహారాలు వివాదాస్పదంగా మారుతుంటాయి. మీడియా మీద రంకెలు వేయడం చాలా సందర్భాల్లో చూసాం. అయితే ఇప్పుడు అదే మీడియా సమావేశంలో ఒక విలేకరి అంబటి రాంబాబుకు చుక్కలు చూపించారు. దీంతో ఆయన నీళ్లు నమలాల్సి వచ్చింది. ఒకసారి ప్రెస్ మీట్ లో విలేకరి అంబటి నిర్వహిస్తున్న మంత్రిత్వ శాఖకు సంబంధించి కీలకమైన ప్రశ్న అడిగారు. సమాధానం చెప్పేందుకు ఉక్కిరి బిక్కిరి అయిన సంబటి సదరు విలేకరిని బయటకు వెళ్ళమనడంతో అప్పట్లో వివాదంగా మారింది. ప్రస్తుతం ఎన్నికల సీజన్ కావడంతో కీలక డిబేట్ లో అంబటి పాల్గొంటున్నారు. అందులో భాగంగానే తాజాగా ఒక టీవీ ఛానల్ నిర్వహించిన మీడియా చర్చ గోష్ఠిలో అంబటి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆడియో లీక్స్ వ్యవహారంగా మరోసారి చర్చకు వచ్చింది. కానీ ambati rambabu సమాధానాలు దాటవేస్తూ వచ్చారు. ఇక అలాగే తాజాగా జగన్ పై గులకరాయి దాడి విషయం ప్రస్తావన వచ్చేసరికి అంబటి స్ట్రాంగ్ గా రియాక్ట్ అయ్యారు. ప్రతిపక్షాలపై విమర్శలు కూడా చేశారు. అప్పుడే ఒక విలేకరి ఎంటర్ అయ్యారు. గతంలో చంద్రబాబు మీద రాళ్ల దాడులు జరిగినప్పుడు మీరు దీనికి భిన్నంగా ఎందుకు స్పందించారని ప్రశ్నించారు. అయితే అసలు తాను ఎప్పుడు చంద్రబాబు మీద రాళ్ల దాడి గురించి మాట్లాడలేదని తేల్చి చెప్పేశారు. వెంటనే విలేకరి తన ఫోన్లో ఉన్న యూట్యూబ్ లో నాడు అంబటి చేసిన వ్యాఖ్యలను చూపించారు. ఆ వీడియోలు ఎవరో అసంతృప్తులు ఒక రాయి విసిరితే దాని మీద ఎంత రాద్ధాంతం చేస్తారా అంటూ అప్పట్లో ఇదే అంబటి దబాయించారు. దీంతో ఒక్కసారిగా అంబటి నీళ్లు నమిలారు. తనలో తానే సర్దుకున్నారు. ఇటీవల చంద్రబాబుపై రాళ్ల దాడి గురించి అనుకున్నానని సమాధానం దాటవేసే ప్రయత్నం చేశారు. అయితే దీంతో అక్కడున్న విలేకరులు నవ్వుకోవడం కనిపించింది. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, కేకే న్యూస్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి.